మీరు చాలాసార్లు కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉదయమే ఐదు గంటలకు లేచి జిమ్కి వెళ్ళాలి, వాకింగ్కి వెళ్ళాలి, ఆరోగ్యకరమైనటువంటి పోషకాలని ఆహారంగా తీసుకోవాలి, లేదా ఇంగ్లీషు బాగా నేర్చుకోవాలి, లేదా పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ నేర్చుకోవాలి, లేదా మార్కెటింగ్ స్కిల్స్ నేర్చుకోవాలని చాలాసార్లు ప్రయత్నించి ఉంటారు. కానీ ఆ ప్రయత్నాలు మధ్యలోనే ఆగిపోతాయి. మనం మంచి పనిని ఎన్నుకున్నవి సాధించాలన్నప్పటికీ కూడా, జీవిత లక్ష్యాలు ఉన్నతంగా ఉన్నప్పటికీ కూడా వాటిని సాధించలేము. ఎందుకు? మనలో మానసిక అవరోధాలు ఎప్పుడు ఏర్పడతాయి, మరి వాటిని ఎలా తొలగించుకోవాలనేది ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. ఈ వీడియోలో సైకాలజీ, బయాలజీ, న్యూరోసైన్స్కి సంబంధించిన విషయాలను నేను చెప్పబోతున్నాను. వీడియో మొత్తం ఆసక్తిగా ఉంటుంది. వీడియో చివరిలో మనలో ఉన్నటువంటి మానసిక అవరోధాలని తొలగించుకోవటానికి ఏం పని చేయాలనేది న్యూరోసైన్స్ స్ట్రాటజీ చెప్తాను. కాబట్టి వీడియో చివరిదాకా చూడండి. అదేవిధంగా కొత్తగా వీడియో చూసే వాళ్ళ కోసం నా పరిచయము. నా పేరు RaghavaReddy. నేను సైకాలజిస్ట్గా, మైండ్‌సెట్ కోచ్గా, ఎన్ఎల్పి ఎక్స్పర్ట్గా ఆన్లైన్ కోచింగ్ ఇస్తున్నాను. MindPower academy అనే బ్యానర్ ద్వారా కోచింగ్ ఇస్తున్నాను. ఇంకా మీరు నా కోచింగ్ ప్రోగ్రాం గురించి తెలుసుకోవాలంటే RaghavaReddy డాట్ కామ్ అనే వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కోచింగ్ వివరాలు తెలుసుకోండి, లేదా కోచింగ్ అని కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక ఈరోజు వీడియోని వివరంగా అబ్జర్వ్ చేద్దాం. మనం గమనించినట్టయితే మన జీవితంలో మనం సాధించాల్సినటువంటి పనులు, విజయాల కోసం మన బ్రెయిన్ డిజైన్ చేయబడలేదు. మన బ్రెయిన్ అనేది మనం భోగభాగ్యాలు అనుభవించటానికి, సంతోషాన్ని అనుభవించటానికి, జీ విజయాలు సాధించటానికి క్రియేట్ చేయబడలేదు. మన బ్రెయిన్ మనం మనుగడ సాగించటం కోసం క్రియేట్ చేయబడింది. సెక్యూరిటీ కోసం, భద్రత కోసం మన బ్రెయిన్ క్రియేట్ చేయబడింది. మనం జీవించి ఉండటానికి మన బ్రెయిన్ క్రియేట్ చేయబడింది. కాబట్టి మన బ్రెయిన్లో జరిగేటటువంటి కొన్ని విషయాలను కూడా మనం తెలుసుకోవాలి. మనం ఏదైనా ఒక ఆలోచన చేసినప్పుడు, ఒక ఫీలింగ్ అనేది కలిగి ఉన్నప్పుడు, వాటిని మరలా మరలా రిపీట్ చేసినప్పుడు మన నాడీ కణాల మధ్యలో కనెక్షన్స్ ఏర్పడతాయి. ఈ నాడీ కణాల మధ్యలో ఏర్పడ్డ కనెక్షన్స్ అనేవి ఒక అనుభవానికి గుర్తు, ఒక రోజువారీ పనికి గుర్తు. ఈ న్యూరాన్లు ఒకసారి ఏర్పడే ఒక ఒక సర్క్యూట్గా ఏర్పడ్డ న్యూరాన్లు అనేవి ఆ పనికి సంబంధించిన విషయం ఆలోచన రాగానే, ప్రారంభించగానే ఇవన్నీ ఒక్కసారే యాక్టివేట్ అవుతాయి.
Neurons wire together, fire together అంటారు. కాబట్టి ఈ న్యూరాన్లు అనేవి Positive విషయాలకి కనెక్ట్ అవుతాయి, నెగిటివ్ విషయాలకు కూడా సర్క్యూట్ని డెవలప్ చేస్తాయి. అయితే నెగిటివ్ సర్క్యూట్స్ కూడా మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. నెగిటివ్ సర్క్యూట్స్ నుంచి మనం కాపాడుకోగలగాలి. ఆ విధంగా కాపాడుకున్నప్పుడు మనం కోరుకున్నటువంటి జీవిత లక్ష్యాలని తేలిగ్గా, వేగంగా సాధించగలుగుతాం. మనం బాల్యంలో మనకు కొన్ని అనుభవాలు ఏర్పడతాయి. బాల్యంలో Positive అనుభవాలు ఏర్పడతాయి, నెగిటివ్ అనుభవాలు ఏర్పడతాయి. ముఖ్యంగా సజెషన్స్ ఏర్పడతాయి. నువ్వు కొత్త వాళ్ళతోటి మాట్లాడొద్దు, కొత్త ప్లేసెస్కి వెళ్ళవద్దు, డబ్బులని అలా నీళ్ళలాగా ఖర్చు చేయొద్దు, డబ్బులు అనేవి చెట్లకు కాయట్లేదు. అదేవిధంగా అమ్మాయిలతోటి మాట్లాడొద్దు, అబ్బాయిలతోటి మాట్లాడొద్దు, కొత్త వాళ్ళు ఏదన్నా ఇస్తే తీసుకోవద్దు. ఈ విధంగా అనేకమైనటువంటి ఐడియాస్ అనేవి పెద్దవాళ్ళు చెప్పినవి మనం యాక్సెప్ట్ చేస్తాం. చిన్న వయసులో యాక్సెప్ట్ చేస్తాం, ఏడు సంవత్సరాల లోపల యాక్సెప్ట్ చేస్తాం. బహుశా మన పెద్దలు చెప్పేది ఆ టైంలో, ఆ వయసులో అక్కడ ఆ సలహాను ఉపయోగించుకోమని వాళ్ళ ఉద్దేశం. కానీ అవి బలంగా మైండ్లో ముద్రించబడి తర్వాత జీవితానికి కూడా నమూనాలాగా ఉపయోగపడి తర్వాత జీవితాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. నువ్వు మాట్లాడలేవు, నీకు చేత కాదు, నువ్వు పది మందిలో నువ్వు చెప్పలేవు అని చెబుతూ ఉంటారు. అవన్నీ కూడా తర్వాత జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అయితే ఆ విధంగా ప్రభావితం చేస్తాయి అనేది మనం తెలుసుకోవాలి. దాన్ని మనం బ్రేక్ చేయాలి. బ్రేక్ చేసినప్పుడే మనం కొత్త విజయాలని మనం పొందగలుగుతాం. అదేవిధంగా పెద్దయిన తర్వాత కూడా మనం మన పనులు చేసుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు ఫెయిల్ అవుతాం, లేదా ఫెయిల్కి ఫెయిల్యూర్కి సంబంధించిన నెగిటివ్కి సంబంధించిన ఆలోచనలన్నీ మనం లోపల కంటిన్యూ చేస్తాం. ఎప్పుడైతే నెగిటివ్ అనుభవాలు, నెగిటివ్ సెల్ఫ్ టాక్ ఉంటుందో ఆ నెగిటివ్ సెల్ఫ్ టాక్ తోటి కూడా న్యూరాన్లు అనేవి కనెక్షన్స్ ఏర్పడి కొత్త సర్క్యూట్గా మారుతుంది. ఆ నెగిటివ్ అంటే సెల్ఫ్ నెగిటివ్ సెల్ఫ్ టాక్ తోటి ఏర్పడ్డ సర్క్యూట్ కూడా మన జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కాబట్టి నెగిటివ్ అనేది బాల్యం నుంచి వచ్చినా, అదేవిధంగా పెద్దవాళ్ళు అయిన తర్వాత వచ్చినా దాన్ని బ్రేక్ చేయాల్సిందే. దాన్ని బ్రేక్ చేయకుండా మనం జీవితంలో ముందుకు పోవాలంటే అది అయ్యే పని కాదు. మీరు ఐఐటి సీటు కొట్టచ్చు, లేదా ఇంకా పెద్ద పెద్ద పొజిషన్స్కి వెళ్ళొచ్చు, కానీ మీలో ఉన్న మానసిక అవరోధాలు మిమ్మల్ని అడ్డుకుంటూ ఉంటాయి. మీ ఆన మానసిక అవరోధాలను ఏ విధంగా అధిగమించాలనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. మానసిక అవరోధాలని అధిగమించడానికి మీరు న్యూరోసైన్స్ని ఉపయోగించుకోండి. న్యూరోసైన్స్ ఏం చెబుతుంది? మనం ఊహించినా కూడా, మన మనోనేత్రంలో మన విజయాలను చూసినప్పటికీ కూడా, నిజంగానే బయట కార్యాచరణ లేకపోయినప్పటికీ కూడా నాడీ కణాల మధ్యలో కనెక్షన్స్ ఏర్పడుతున్నాయని తెలుసుకున్నారు. కాబట్టి మీరు రెగ్యులర్గా విజువలైజేషన్ చేయండి, మీరు చైతన్యాన్ని పొందండి, మీ ఆలోచనలు మీ జీవితాన్ని ప్రభావితం చేస్తున్నాయని చైతన్యాన్ని పొందండి. దీని ద్వారా మీ ననో మీ మనోనేత్రంలో మీ విజయ సాధనని ప్రాక్టీస్ చేయండి. తర్వాత దానికి సంబంధించిన చిన్న చిన్న పనులన్నీ ప్రారంభించండి.
మీరు చేసే ఈ పనులని సపోర్ట్ చేసే వ్యక్తుల మధ్యన ఉండండి. అది కొద్ది రోజులు, ఇరవై ఒక్క రోజులు లేదా అరవై రోజులు, తొంభై రోజులు దాన్ని ప్రాక్టీస్ చేయండి. తొంభై రోజుల తర్వాత అది మీ జీవితంలో, లైఫ్ స్టైల్లో భాగంగా మారుతుంది. దాన్ని ఎవరూ కదిలించలేరు. విజయాలు సాధించడం అనేది మీకు ఆటోమేటిక్ ప్రాసెస్గా మారుతుంది. అప్పటిదాకా మీరు మీ కృషిని వదలొద్దు, నిరంతరం కృషి చేస్తూ ఉండండి. ఈ వీడియో ద్వారా మీరు ఏ మానసిక అవరోధాన్ని తొలగించుకోవాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా నా కోచింగ్ కావాలనుకుంటే కోచింగ్ అని కామెంట్ చేయండి. See you in the next video.